శ్రీకాళహస్తిలోని శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని చిలకలూరిపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. టీడీపీ నేత లక్కమనేని మధు, ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం మృత్యుంజయ స్వామి సన్నిధానంలో ఆలయ పండితులు ఆశీర్వచనమిచ్చారు. అదేవిధంగా స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఓ సతీష్ మాలిక్, తెలుగుదేశం నాయకులు మధు, తెలుగుదేశం అభిమానులు పాల్గొన్నారు.
ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు, సమస్త జన వశీకరణ సిద్ధి.
చెప్తే తెలుసుకోండి, నాకు రాకోటే నువ్వు నువ్వు ఇప్పుడు చెప్తా. అన్నా ఇట్లా అన్నా, అందరు ఇట్లా అన్నా ప్రసాదం.